ఇండియాలో ఎన్నో మతాలు, కానీ ఎక్కువ మంది మతం క్రికెట్. ఇందులో ఎవ్వరికీ ఎలాంటి డౌట్స్ అక్కర్లేదు. భారత్ అంటే క్రికెట్, క్రికెట్ అంటే భారత్. దేశ రాజధాని ఢిల్లీ నుంచి గల్లీ వరకు ఎవరైనా బ్యాట్ పట్టాల్సిందే, గ్రౌండ్లో క్రికెట్ ఆడాల్సిందే. ఇప్పటికే దేశం నుంచి ఎంతోమంది మట్టిలో మాణిక్యాలు క్రికెట్ ప్రపంచంలో అడుగుపెట్టారు. అలా ఓ చిన్నారి కూడా క్రికెట్పై చాలా ఆశలు పెట్టుకుంది. అద్భుతంగా రాణిస్తోంది. ఎంతలా అంటే క్రికెట్ దేవుడు sachin tendulkar ని సైతం మెప్పించేలా. sushila meena ఈ చిన్నారి వయసు జస్ట్ 10 ఏళ్లు. రాజస్థాన్లోని ప్రతాప్గఢ్ జిల్లాకు చెందిన ఈ పాప 5వ తరగతి చదువుతోంది. sachin tendulkar మెచ్చుకున్నది ఈమెనే. ఈ చిన్నారి బౌలింగ్ చూసి సచిన్ ముగ్ధుడయ్యాడు. అచ్చం జహీర్ ఖాన్లా బౌలింగ్ చేస్తోందని మెచ్చుకున్నాడు. దీనికి జహీర్ కూడా రిప్లై ఇచ్చాడు. అవును నిజమే, ఆ చిన్నారి నాలానే బౌలింగ్ చేస్తోంది అన్నాడు. దీంతో sushila meena ఓవర్ నైట్లో పాపులర్ అయిపోయింది. స్థానిక నాయకులు, సెలబ్రిటీలు ఆమె ఇంటి క్యూ కట్టడం మొదలుపెట్టారు. ఆమెతో ఫోటోలు దిగుతున్నారు. చాలామంది యూట్యూబర్లు ఆమెను ఇంటర్వ్యూ చేస్తున్నారు. నేషనల్ మీడియా కూడా రంగప్రవేశం చేసింది. నిజానికి ఈ పాపకు sachin tendulkar ఎవరో కూడా తెలియదు. సచిన్ ఆటను కూడా ఆమె ఎప్పుడూ చూడలేదు. దీనికి కారణం ఆమె ఇంట్లో టీవీ కూడా లేకపోవటమే. ఇదిగో మీరు చూస్తున్న ఈ ఇల్లే చిన్నారి సుశీల ఇల్లు. మట్టి గోడలు, కర్రలు, పైన టార్పాలిన్ కప్పిన పైకప్పు, ఇదే ఆమె నివాసం. పేదరికంలో పుట్టిన ఈ చిన్నారి తన బౌలింగ్తో దేశాన్ని ఆకర్షిస్తోంది. తల్లిదండ్రులు కూలీ పని చేస్తూ ఉంటారు. కూతురికొచ్చిన పాపులారిటీతో వాళ్ళిప్పుడు పెద్ద కలలు కంటున్నారు. తమ కూతురు క్రికెట్లో రాణించాలని, అంతర్జాతీయ స్థాయికి ఎదగాలని వాళ్ళు కోరుకుంటున్నారు. మరి ఆమెతో ఫోటోలు దిగిన సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు సహాయం చేస్తారా? ఆమెను ఇంటర్వ్యూ చేసిన జాతీయ మీడియా ఆదుకుంటుందా? అలాంటిదే ఉండదంటున్నాడు సుశీలకు పాఠాలు చెప్పే ఉపాధ్యాయుడు ఈశ్వర్లాల్ మీనా. సుశీలకు క్రికెట్ను పరిచయం చేసింది, ఆమెను ఆడేలా ప్రోత్సహించింది ఇతడే. నిజానికి క్రికెట్ కోసం అతడిదంతా చేయలేదు, తన పాఠశాల కోసమే చేశాడు. ఆ గ్రామంలో తల్లిదండ్రులు ఎవ్వరూ పిల్లల్ని స్కూల్కి పంపించడం లేదు. తమతో పాటు కూలీ పనులకి తీసుకువెళ్ళిపోతున్నారు. మరి వాళ్ళకి చదువు ఎలా వస్తుంది? పిల్లలు కూడా చదువు అనేసరికి పాఠశాలకి రావటం మానేస్తున్నారు. దీంతో ఈశ్వర్ కొత్తగా ఆలోచించాడు. క్రికెట్ ఆడుకుందాం రండి అంటూ పిల్లల్ని స్కూల్కి పిలిచేవాడు. అదిగో అలా పాఠశాలలో అడుగుపెట్టిన సుశీల బౌలింగ్లో తన అద్భుత ప్రతిభను కనబరుస్తోంది. ఇది గమనించిన ఈశ్వర్ తనకు తెలిసిన చిన్న చిన్న టెక్నిక్స్ను చిన్నారికి చెప్పటం మొదలుపెట్టాడు. అలా బౌలింగ్లో మెరుగ్గా రాణిస్తోంది సుశీల. అయితే ఇలాంటి మట్టిలో మాణిక్యాలకి ప్రోత్సాహం, శిక్షణ మాత్రం దొరకటం లేదంటున్నారు ఈశ్వర్. నిజానికి సుశీల కంటే ముందు రేణుకా పార్గి అనే మరో చిన్నారి క్రికెట్ ఆడుతున్న వీడియో కూడా వైరల్ అయింది.
ఆ సమయంలో ఎన్నో హామీలు ఇచ్చారు రాజకీయ నాయకులు. కానీ పరిస్థితిలో ఎలాంటి మార్పు లేదు. రేణుకను అకాడమీలో చేర్చుకున్నారు, కానీ ఏం లాభం లేదు, అంతా జీరో అంటున్నాడు ఈశ్వర్. బాధాకరమైన విషయం ఏంటంటే ఇలా మెచ్చుకున్న వాళ్ళు, ఫోటోలు దిగిన వాళ్ళు, ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు చిన్నారుల కనీస అవసరాలు కూడా తీర్చడం లేదు. అవును, బాల్ బ్యాట్ సంగతి దేవుడెరుగు. కనీసం ఇక్కడ చిన్నారులకు వేసుకోవటానికి చెప్పులు కూడా లేవు. చలికాలం వచ్చిందంటే వాళ్ళ బాధ చూడలేం, కడుపు తరుక్కుపోతుంది. దాతలు ఎవరైనా వచ్చి రగ్గులు దుప్పట్లు ఇస్తారేమో అని ఈ చిన్నారులు ఎదురు చూస్తూ ఉంటారు. ప్రస్తుతం వాళ్ళు వేసుకునే స్వెటర్లు దాతలిచ్చినవే. సరైన దుస్తులు లేకపోవటం వల్ల ఎండాకాలం కూడా ఆ స్వెటర్లే వేసుకుంటారు చాలామంది. ఇది చిన్నారి సుశీల పేదరికం. ఈ ఊరికి 200 కిలోమీటర్ల దూరంలో అహ్మదాబాద్ ఉంది. ఇక్కడి నుంచి అంతా అటువైపు కూలీలుగా వలసపోతున్నారు. ఇలాంటి మట్టిలో మాణిక్యాలు దేశవ్యాప్తంగా చాలామంది ఉంటారు. సరైన ప్రోత్సాహం అందించకపోయినా పర్వాలేదు, కానీ వాళ్ళు కనీస అవసరాలు తీర్స్తే అదే 10,000.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.